కేటీఆర్ను ఉద్దేశించి మేనేజ్మెంట్ కోటా అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ హీట్ రాజేశాయి. అధికారంలోకి రాలేదనేదే బీఆర్ఎస్ అక్కసు అంటూ మండిపడ్డారు. దీనికి కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి కేటీఆర్. ఢిల్లీని మేనేజ్ చేసి పీసీసీ సీటు సంపాదించారంటూ ఆరోపించారు.
మళ్ళీ అక్కసు వెలగక్కుతున్నాడు. ఎందుకనంటే అక్కడేదో మేనేజ్మెంట్ కోటాలో నేను కూర్చుందాం అనుకుంటే ప్రజల నుంచి వచ్చిన ఆయన కూర్చున్నాడు కాబట్టి నేను చూసి ఓర్వలేకపోతున్నా అని కుళ్ళు కనిపిస్తుంది తప్ప దాంట్లో ఏమైనా ఉందా అధ్యక్ష?
మాట్లాడితే మేనేజ్మెంట్ కోటా అంటారు అధ్యక్ష. అధ్యక్ష, ఢిల్లీని మేనేజ్మెంట్ చేసి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్న వ్యక్తి, ఢిల్లీని మేనేజ్ చేసి పీసీసీ పదవి తెచ్చుకున్న వ్యక్తి వాళ్ళ మేనేజ్మెంట్ కోటా గురించి మాట్లాడితే అధ్యక్ష, నేను అనలేదు అధ్యక్ష. ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినారు, పేమెంట్ కోటా అని చెప్పినారు అధ్యక్ష. కాబట్టి ఇంకా ఆయన కూడా మాట్లాడితే బాగలేదు అధ్యక్ష, వారిని సవరించుకోమనండి.
డ్రగ్స్ కట్టడిపైన అసెంబ్లీలో డైలాగ్ వార్ నడిచింది. తమ ప్రభుత్వం హయాంలో డ్రగ్స్ కట్టడికి చాలా చర్యలు తీసుకున్నామని చెప్పారు కేటీఆర్. ఆ క్రెడిట్ మీరు తీసుకోవాలనుకుంటే చేసేదేమీ లేదన్నారు. దీనికి కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. పేపర్ మీద వ్యవస్థలను ఏర్పాటు చేసి నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేశారన్నారు. తాము మాత్రం ఎంత ఖర్చైనా డ్రగ్స్ను ఉక్కుపాదంతో అణిచివేస్తామన్నారు.
సివి ఆనంద్ గారు అనే అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ని టిఎస్ న్యాబ్ అనేది ఏర్పాటు చేసిందే మా ప్రభుత్వం. Telangana state anti narcotics bureau ఏర్పాటు చేసిందే మా ప్రభుత్వం. పంజాబీల మత్తులో మునిగిపోతోంది యంగ్ విడోస్ అనేది అయితే మాట్లాడారో అక్కడ ఉన్నదంతా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఉడ్తా పంజాబ్ అనే సినిమా వచ్చింది కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో, అది కూడా తెలుసుకోండి అధ్యక్ష. భిన్నాభిప్రాయం ఉంది అన్నారు. ఎక్కడుంది అధ్యక్ష భిన్నాభిప్రాయం? అధ్యక్ష, మేము ఒకవేళ భిన్నాభిప్రాయం ఉంటే మా ప్రభుత్వం ఎందుకు పెడుతుంది అధ్యక్ష? Telangana state anti narcotics bureau ఎందుకు పెడుతుంది? ఎందుకు సివి ఆనంద్ లాంటి కాంపిటెంట్ ఆఫీసర్ని పెడుతుంది? సరే, మీరు తీసేసిండ్రు ఇలా ఆయన, అది వేరే విషయం. కానీ సివి ఆనంద్ లాంటి కాంపిటెంట్ ఆఫీసర్ని ఎందుకు పెడతాం అధ్యక్ష? మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఏర్పాటు చేసిన సంస్థ ఇవాళ మీరు క్రెడిట్ తీసుకుంటా అనుకోవచ్చు.
టిఎస్ న్యాబ్ అని ఒక పేపర్ ఒక పేపర్ మీద కాగితం తయారు చేసింది అధ్యక్ష. ఆ తయారు చేసిన దానికి సివి ఆనంద్ గారికి అడిషనల్ ఛార్జ్ మాత్రమే, హైదరాబాద్ కమిషనర్గా కొనసాగుతూ టిఎస్ న్యాబ్ డైరెక్టర్గా అడిషనల్ ఛార్జ్ వారు ఇచ్చిండ్రు. ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వాహనాల కొనుగోలు కానీ ఇతర ఆఫీస్కు సంబంధించిన అంశాలను మాకు ఏర్పరచుకోవడానికి ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు బడ్జెట్ కావాలని రాష్ట్ర ప్రభుత్వానికి అడిగారు. ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు ఇవ్వలే. నేను ఫుల్ టైం ఏడీజీని దానికి వేసినాను. ఇమ్మీడియట్గా ఇరవై తొమ్మిది కోట్లు కాదు, అవసరమైతే మీరు యాభై కోట్లు తీసుకోండి. ఇది నా రాష్ట్ర భవిష్యత్తు, ఇది మా పిల్లల మన పిల్లల భవిష్యత్తు. ఇవాళ మన కుటుంబంలో మనం ఏ విజయం సాధించినా ఏ స్థాయికి ఎదిగినా తెలిసి తెలియని వయసులో పిల్లలు ఇట్లాంటి వాటిని బారిన పడితే మన కుటుంబాలు అన్నీ కూడా ఆ దుఃఖాన్ని లెక్క కూడా పెట్టలేం.